తోటకూర చూడండి, బలంగా పెద్ద పెద్ద ఆకులతోటి చీడాపీడా లేకుండా ఎంత హెల్దీగా ఉందో. ఈ తోటకూర ఇలా పెరగడానికి కారణం ఏంటో ఇవాళ ఈ వీడియోలో చూద్దామండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. గార్డెన్లో పూలు, కాయగూరలు ఇవన్నీ హార్వెస్ట్ చేయడం కోసం వచ్చాము. ఇదిగోండి సంపెంగ ఈ పూలు అందినంత వరకు కోసామన్నమాట. ఏ రోజుకా రోజు ఇలా తయారైంది కోసేస్తూ ఉంటామండి. ఇవి రేపు కట్ చేస్తాను. ఆ వంటలకి ఎంతవరకు అవసరమో అవే కోస్తూ ఉంటామండి. చామంతి పూలు మొదలైనవి. మనం ఈ కాయగూరలు పండించడం కోసం వాటికి ఇదిగోండి ఇలాగ నార్లు నాటుకోవటం, వంగ, క్యాబేజీ, కాలీఫ్లవరు ఇవన్నీనండి. అలాగే వాటితో పాటు ఈ విత్తనాలు కూడా వేసుకుని ఉంచుకున్నాం. బెండ, బీర, తోటకూర ఇవన్నీ. మనం ఎంత శ్రమ పడితే హార్వెస్ట్ చేసుకోవడానికి ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ వస్తాయి కదండి. ఏ తిప్పలు పడకుండా మా సెకండ్ ఫ్లోర్ టెర్రస్లో తోటకూర చాలా బాగా వచ్చిందండి. అది చూపిస్తాను మీకు. ఇది ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ అనమాట. ఇక్కడ ఈ పచ్చిమిర్చి కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. జపమాల మొక్క విత్తనాలు హార్వెస్ట్ చేసినప్పుడండి నేను వీడియో పెడతాను, కావలసిన వారికి డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరుగుతుందండి. త్వరలోనే ఈ విత్తనాలు రెడీ అవుతున్నాయి కదా, నేను ఇంకా వీడియో పోస్ట్ చేస్తానండి. బహుశా ఇంకొక వారం పది రోజుల్లో విత్తనాలన్నీ తయారైపోతాయి. అప్పుడు ఈ జపమాల వీడియో నేను ప్రత్యేకంగా, అంటే జపమాల అంటారు, వైజయంతిమాల మొక్క అంటారు, రెండు రకాలుగాను పిలుస్తారండి ఈ మొక్కని. ఇది కృష్ణుడికి చాలా ఇష్టం అట. ఇప్పుడు మరి సెకండ్ ఫ్లోర్ టెర్రస్కి వెళ్దామండి. ఇదిగోండి ఇలా మెట్లు ఎక్కి పైకి వెళ్తాం అనమాట. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ మీదకి అడుగు పెట్టిన వెంటనే చక్కగా ఇలాగ ఇటు పక్కన బోగన్విల్లా మేము సెట్ చేసాము. మేము సెట్ చేయకుండానే మాకు స్వాగతం పలుకుతూ ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ తోటకూర మొక్క గురించి ఈరోజు వీడియో షూట్ చేస్తున్నానండి. జామ మొక్కని ఈ మధ్య రేపాటు చేసామండి. దాంట్లో మట్టి వేసినప్పుడు ఆ మట్టితో పాటు ఒకటి రెండు తోటకూర విత్తనాలు పడ్డట్టున్నాయండి. మట్టిలో కలిసిపోయి ఉంటా ఉంటాయి కదా. చూడండి ఎంత బలంగా పెరిగిందో తోటకూర.
ఈ ఒక్క మొక్క చాలండి ఒక ఇద్దరు ముగ్గురు శుభ్రంగా కూర వండుకోవడానికి. ఆ కింద చూసారా ఎంత బలంగా వచ్చిందో. ఈ ఆకులు చూడండి ఎంతెంత ఉన్నాయో చూడండి, అరచెయ్యి కంటే పెద్దగా ఉన్నాయండి ఆకులు. ఇది మనం చక్కగా విత్తనాలు శుద్ధి చేసుకుని మట్టి పాటింగ్ మిక్స్ కలుపుకుని ఆ కుండీలో చక్కగా వాటికి ఏమేం కావాలో అవన్నీ ఇచ్చి చేసామనుకోండి, ఒక్క విత్తనం కూడా మొలవదు. మొలిచినా కానీ ఇంత హెల్దీగా రాదండి. అటువంటిది అంతటా అదే పడి లేచి ఎంత ఆరోగ్యంగా బలంగా పెరిగిందో చూడండి. జామ మొక్కని మించిపోయి పెరిగిందండి. ఇక్కడ పొట్ల, బెండ ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడు మీకు క్లియర్గా తెలుస్తుంది కదా ఎంత హైట్ పెరిగిందో. ఇంక ఈవేళ హార్వెస్ట్ చేసేద్దాము అని చెప్పేసి తీసేస్తున్నానండి మొక్కని. తీసే ముందు మీకు చూపిద్దామని ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. అప్పుడే పువ్వు స్టార్ట్ అయిపోతుందండి. పువ్వు స్టార్ట్ అయిపోతే ఇంకా కాడ ముదిరిపోతుంది. ఇదిగోండి ఇంకొక మొక్క కూడా ఉంది. ఆ మొక్కతో పాటు ఈ మొక్క కూడా తీసేస్తానండి. వదిలేస్తే ఇది కూడా దీనంతా పెరుగుతుంది. కాకపోతే పాపం ఈ జామ చెట్టు చూడండి, ఈ జామకాయలు మళ్ళీ పూత మొదలవుతుంది. ఈ చిట్టి చిట్టి పిందెలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి అన్నీ కూడా పెరగడం కష్టమైపోతుందండి. ఎందుకంటే ఈ తొట్టులోనే ఉన్నాయి కదా ఈ రెండూను, మొత్తం సారం అంతా అయ్యే లాగేసుకుంటున్నాయి. ఈ పక్కనే బంతి ఇంకా పూత అయిపో వస్తుందండి. చూసారా, ఈ ఎండు పువ్వులన్నీ తీసేయాలి. అప్పుడే మనకి మొక్క ఆరోగ్యంగా పెరుగుతుందండి. ఇవన్నీ ఉన్న దగ్గర నుంచి దానికి ఇబ్బంది. ఇవన్నీ తీసేస్తే చక్కగా కొత్త మొక్కలు వస్తున్నాయి కదా, అవన్నీ విచ్చుకుంటాయి. ఇవాళ ఈ పని కూడా చేయాలండి, ఈ మొగ్గలన్నీ తీసేయాలి. చెరకు వేసిన దాంట్లో వేసామండి. ఆ చెరకుతో పాటు ఈ బంతి కూడా పెరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ ఈ పువ్వు చూడండి ఎంత బాగుందో. తూటి పువ్వు అంటాం చూసారా, పల్లెటూరులో పెరిగిన వాళ్ళకైతే తెలుస్తుంది. తూటి చెట్లని అవి కాలువల పక్కన అవి ఉంటాయి. ఆ తూటి పువ్వులా ఉంది. ఇది చిలకడదుంప పువ్వు అండి. చిలకడదుంప ఎప్పుడన్నా మనం గార్డెన్లో పెంచుకుంటే ఈ పువ్వు వచ్చింది అంటే ఇక హార్వెస్ట్ మనం చేసేసుకోవచ్చు అని అర్థం. ఇక్కడ ఇంకో పువ్వు ఉందండి, ఇది కూడా హార్వెస్ట్ చేయాలి. ఇక్కడ చూసారా రాధా మనోహరం ఎంత చక్కగా విచ్చుకుందో. ఈ రాధా మనోహరం ఎప్పుడు కూడా ఇలా కంటికింపుగా నిండుగా పూలతోటి మనకి చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తుందండి.
ఈ రాధా మనోహర వెరైటీలు మూడు ఉన్నాయి మా దగ్గర. వీటికి సంబంధించి చాలా వీడియోలు షార్ట్స్ రూపంలోనూ వీడియో రూపంలోనూ నేను పోస్ట్ చేశాను. ఈసారి నేను ఈ మొక్క కూడా ఇవ్వాలని అనుకుంటున్నా అండి. మరి అయితే ఎలా ఇవ్వాలి ఏంటన్నది నేను ప్లాన్ చేస్తాను. నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే కనుక ఇలాగ నేను మొక్కలు ఇస్తున్నప్పుడు మీరు లక్కీగా అందుకోగలిగితే నాకు సంతోషం. ఇది ముద్ద వెరైటీ అండి. చూసారా ఒక బంచికి ఎన్ని వచ్చినాయో మొగ్గలు. ప్రత్యేకంగా దీని ఆ కేర్ గురించి, మనం ఎక్కడ వేసుకుంటే బాగా ఎక్కువ పూలు వస్తాయి, ఇవన్నీ కూడా నేను వివరంగా షూట్ చేసి పెడతానండి. ఇవన్నీ చూసారా ఎన్ని పూలు. మధుమాలతి, మధుమాలతి మీద కూడా చాలా వీడియోస్ చేశానండి. ఇది కూడా చాలా చక్కగా అసలు పూల దుప్పటి అని పోల్చారు ఒక ఫ్రెండ్ అయితే, అది కరెక్ట్గా సరిపోద్దండి ఈ మొక్కకి. ఇప్పుడు ఇన్ని ఆకులు కనిపిస్తున్నాయి కదా, పూల సీజన్లో అయితే అసలు ఆకులు ఉండవు, మొత్తం ఎక్కువ పూలే కనిపిస్తాయి. మా బోగన్ విల్లాలు సెకండ్ ఫ్లోర్ కూడా ఎంత చక్కగా కనిపిస్తున్నాయి చూడండి. రాధా మనోహరం కింద గ్రౌండ్లో వేసి పైకి తీసుకొచ్చామండి. ఈ మామిడి చెట్టు పక్కనే ఉంటుంది. మొత్తంకి తోటకూర అని చెప్పేసి అన్ని మా గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ చూపించేస్తున్నాను మీకు. ఇక తోటకూర హార్వెస్ట్ చేసేస్తున్నాం అండి. అదేనండి, హార్వెస్ట్ చేయడం అంటే లాగేయడమే, లాక్కోవడం, చక్కగా మనం కట్ చేసుకుని కూర వండుకోవడం. ఇదిగోండి తోటకూర హార్వెస్ట్ చేసేస్తున్నాం. ఎంత బలంగా నాటుకుపోయిందో చూడండి. మట్టి మనం చక్కగా దాంట్లోనే దులిపేసామనుకోండి, ఆ మట్టి వృధా కాకుండా ఉన్నట్టు ఉంటుంది కదా. ఇంకో మొక్క ఉందండి, ఇది కూడా తీసేస్తున్నాం. ఈ కలుపు కూడానండి మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటా ఉంటే మొక్కలు బలంగా ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఇది కూడా చక్కగా ఆకుకూర పప్పులో వేసుకోవచ్చు. ఇప్పుడు పాపం ఈ జామ మొక్కకి కొంచెం ఊపిరి సలుపుద్దండి. ఇన్నాళ్ళు పక్కనే కూర్చుని మొత్తం దీనికి వేసిన ఆహారం అంతా తీసేసుకుంటా ఉంది కదా తోటకూర. ఆ రెండు తోటకూర మొక్కలు వెళ్ళిపోయాకండి. ఇప్పుడు ఇది హాయిగా దీనికి గాలి తగులుతుంది, వెలుతురు తగులుతుంది. మనం ఏదైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ లాంటివి ఇచ్చినా ఈ వేర్లు అవి చక్కగా తీసుకుంటాయండి. ఇది థాయ్ వెరైటీ అండి. చిన్న చిన్న పాట్స్లో కూడా కాపిచ్చేస్తుంది. టెర్రస్ గార్డెన్లో సులువుగా పెంచుకోవచ్చండి.
ఇదిగోండి తోటకూర. ఈ ఆకులు మనం కూర కింద చేసుకోవచ్చు, ఫ్రై కింద చేసుకోవచ్చు. అలాగే కాళ్ళు ఉన్నాయి చూసారా, ఈ కాళ్ళు పులుసు పెట్టుకున్నా బాగానే ఉంటుందండి. మనం లేదంటే పాలు పోసుకుని ఇగురు పెట్టుకున్నా బాగుంటుంది, కొద్దిగా మసాలా వేసి. ఏమాత్రం శ్రమ లేకుండా మా గార్డెన్లో మొలిచిన తోటకూర ఎంత హెల్దీగా ఎంత బాగుందో చూడండి. ఒక్క చీడ పీడ ఏమీ లేకుండా. దాంతోపాటు పొట్లకాయ కూడా కోసామండి. ఇక్కడ సబ్జాలు చాలా పెద్దగా పెరిగిపోతే కట్ చేసాము. ఇవి కూడా బాగు చేయాలి, విత్తనాలు పడిపోతున్నాయండి అప్పుడే. ఇదండి, ఏమాత్రం విత్తనం ఏమి వేయకుండా శ్రద్ధ తీసుకోకపోయినా ఈ తోటకూర మొక్క ఎంత హెల్దీగా పెరిగిందో. మనం గార్డెన్లో కాయగూర మొక్కలు, ఆకుకూరలు ఇవన్నీ పెంచుతున్నప్పుడు ఇటువంటి చిన్న చిన్న సర్ప్రైజులు వచ్చినాయి అనుకోండి, భలే బాగుంటుంది కదండి. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.